గంజాయి మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపాలి జిల్లా కలెక్టర్ జిల్లా ఆదేశించిన అసెంబ్లీ స్పీకర్ గంజాయి మత్తు పదార్థాలు బారిన పడి యువతి యువకులు ఎందరో తమ తల్లిదండ్రులకు తీరని కడుపు కోత మిగులుస్తున్నారని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాలయ్యుడు పేర్కొన్నారు గురువారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా పార్కులో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పిల్లలను చదువుకుంటారనే ఆశతో అనేక ప్రయాసాలకు గురై తల్లిదండ్రులు పంపిస్తే విద్యార్థులు విద్యాసంస్థల్లోనూ హాస్టల్లో గంజాయి మత్తు పదార్థాలు వంటివి సేవిస్తూ తమ బంగారు జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని ఆయన అన్నారు వీటిపై జిల్లా యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టి ఉక్కుపాదం మోపాలని అవసరమైతే ఏ ప్రాంతం నుండి ఏ ప్రాంతానికి గంజాయి రవాణా అవుతుందో దాన్ని తెలియజేస్తానని చట్టపరంగా వారిపై చర్యలు తీసుకోవాలని సందర్భంగా అన్నారు అల్లూరి సీతారామరాజు వంటి మహానీయులు సమాధులను చోట కూడా రాత్రి సమయాల్లో మందు సేవించడం గంజాయి వంటివి సేవిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు ఎకనైనా ఈ మహమ్మారి గంజాయిని పూర్తిగా అణిచివేయాలని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ చిరంజీవి రాజు మాజీ ఎమ్మెల్సీ డివి సూర్యనారాయణరాజు జిల్లా కలెక్టర్ రవి పఠాన్ శెట్టి జాయింట్ కలెక్టర్ సృజన జిల్లా ఎస్పీ మురళీకృష్ణ నర్సీపట్నం ఆర్డీఓ జైరామ్ నర్సీపట్నం డిఎఫ్ఓ లక్ష్మణ్ జిల్లా యంత్రాంగం రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు అమ్మాయిలు మత్తుమంది రావట్ అమ్మాయిలు డిగ్రీ చదువుకున్న అమ్మాయిలు ఇంజనీరింగ్ చదువుకున్న అమ్మాయిలు ఇంజక్షన్ చేసుకుంటారు ఏమైపోతారు వాళ్ళు కుటుంబాలు ఏమైపోతాయి వాళ్ళ తల్లిదండ్రులు ఏమైపోతారు మన కుర్రాలు చిన్న చిన్న కుర్రాలు మీరు రాత్రి మీరు చెప్పాలి మీరు మీరు అన్నకి తెలుసు మీకు తెలియదా మీరు అందరినప్పుడు మధ్య మీద కూర్చొని ఎంతమంది కొడుతున్నారు రాత్రులు రోడ్డు సైడ్ మదు మీద కూర్చోని మందు కొడుతుంటే రేపు తప్పురా అని చెప్పి ఎవరన్నా అనగలుగుతున్నావా రోడ్డు మీ మొదల మీ మొదలు కూర్చొని రోడ్ సైడ్ పబ్లిక్ తాగుతున్నారు పబ్లిక్ కంగై తాగుతున్నారు సార్ మీ ముందు కదా మిమ్మల్ని అన్నం కాదు అంటే పబ్లిక్గా ప్రతి కాలేజీలో కూడా కూరగాయలు కొడతాం మాకు తల్లిదండ్రులు ఏమి చదువుకుంటారు మా చదివి పంపిస్తాం అంటే హాస్టల్లో గంజాయి చదువుతున్నారు మగ పిల్లలు గంజాయి ఆ వయసులో గంజాయి తగితే నేను పెళ్ళి అయితే సంసార పడిపోతాడా ఏంటి నవ్వుతారు మీరు అనేసి మీ పిల్లలు అక్కడ ఏం చేస్తున్నారో ఎప్పుడైనా తల్లిదండ్రులు చూస్తున్నారా చూడం కాలేజీలో జాయిన్ చేస్తాం అమ్మ అక్కడ బ్రహ్మాస్తాడు అనుకుంటాం అక్కడ ఏం చేస్తాం తెలుసా నెలకు ఒకసారి వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఏం చేస్తున్నారు మా గుర్రోడీ ఎంక్వైరీ చేస్తున్నారా లేదే ఎంత ఘోరం అండి మందు మనిషిని హీనపరిచేస్తుంది పోస్ట చచ్చిపోతారు అంత ఘోరమైనటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉన్నాయి దాని పోలీస్ డిపార్ట్మెంట్ కాదు తో పాటు మనం కూడా సహకరించాల మీరు పబ్లిక్ చెప్తాను మీరు ఏమనుకోండి ఇచ్చుకోండి తిట్టుకోండి దిచ్చుకోండి మన ప్రాంతంలో కానీ జిల్లాలో కానీ గంగా వ్యాపారం చేస్తున్న వాళ్ళు మీకు తెలీదా తెలుసు మీకు తెలుసు కానీ చెప్పాలి అందుకే సార్ ఎస్టీ గారు మీకు ఎంత ఉప్పు పాదు మోపండి సార్ అవసరమైతే కట్ చేసి వారే డబ్బు అంత మంచి చీజలు పోటీ చేస్తారండి వీళ్ళు ఈ డబ్బు కోసం ఈ వ్యాపారం కోసం చిన్న కుర్రోళ్ళు గంగే మోపుతారా సార్ మీకు కావాలంటే నన్ను వేసుకోండి సార్ సరిగా ఏ రూట్లో దండో చెప్తాను నేను ఎక్కడికి స్టార్ట్ అవుతుంది ఏ రూట్లో అవుతుంది తుది ఎక్కడికి వెళ్తుంది అట్ రోడ్డు ఎలాగలుతుంది అనకాపల్లి ఎలాగలుతుంది నేషనల్ వెళ్తుంది దానికి సహకరిస్తున్న నాయకులు ఎవరో దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్న వ్యక్తులు హోటల్ మీరు అప్పుడు చెప్తాను కానీ మీరు యాక్షన్ తీసుకోవాలి అప్పు చెప్పింది నా మీద ఒక అటాక్ ఇస్తారు దేశం దేశంలో వెళ్ళి పది అయిన పోతే గేట్ రానియాలి సార్ తప్పు లేదు సమాజం కోసం పిల్లల ప్రజ కోసం పిల్లల తాలూకు ఆ తల్లిదండ్రులు ఎంత హాస్పిటల్ పిల్లలు అవుతారని కుటుంబంలో బాగు చేస్తారని ఆశలని అభ్యాసం అయిపోతుంటే మనం కూడా చూస్తూ ఉంటే మనకి ఎందుకని పదవులు ఎస్పీగా మీరెందుకు మీరెందుకు కలెక్టర్గా ఎందుకు ఆవిడ ఎందుకు జాయిన్ చేసిగా నేనేందుకు పొలిటీషియన్గా తెలుసు మనకి ఎక్కడ జరుగుతుంది ఎవరు చేస్తున్నారు ఎవరు పంపిస్తారు ఏసారి నర్సీపట్నం మీరు ఒకసారి ఇప్పుడు రేటప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర అక్కడ ఎక్సైజ్ స్టేషన్ దగ్గర ఆయన చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ ఒకదాని మీద ఒక మిక్చర్ ఖాళీ లేకుండా ఏదో డిజైన్ లేక సినిమా సెట్ లాగా ఆ వెహికల్స్ చేయండి ఆ వెహికల్స్ పట్టుకున్నా కదా కేసు పెట్టారు కదా ఆ డ్రైవర్ని లోపల పెట్టి ఇంట్రాక్టెట్ చేస్తే ఆ ఎవడ పంపించు తెల్దాం మీకు ఆయన పట్టుకొని లోపడేస్తే వాస్తవం వేడింగ్వా ఇవన్నీ కూడా ఎక్కడో లింక్ మిస్ అవుతున్నాం మనం మనం చేసి డ్యూటీలోనే మిస్ అవుతున్నాం ఇదే చాలా సీరియస్ ఇష్యూ సార్ పట్లాటది కొట్టుకుంటారు మర్చిపోతారు